భారతదేశంలోని పాత పార్లమెంట్ భవన నిర్మాణాన్ని ఒక హిందూ దేవాలయాన్ని పోలి ఉండేలా కట్టారని మీకు తెలుసా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మధ్యప్రదేశ్లోని మోరెనా జిల్లాలో ఉన్న ఏకాదర్శో మహాదేవ్ ఆలయం, దీన్నే 64 yogin mandirగా పిలుస్తారు. ఈ గుడిని 11వ శతాబ్దంలో రాజా దేవపాల్ అనే రాజు నిర్మించారు. ఈ గుడి యొక్క గుండ్రంగా ఉండే ఆకృతి, గుడిలోని వాస్తు మరియు శిల్పకళలు, రహస్యమైన ఇతిహాసం కారణంగా ఈ గుడి భారతదేశంలోని ఆకర్షక ప్రదేశాల్లో ఒకటిగా మారిపోయింది. ఈ మందిరానికి మధ్యలో శివలింగంతో ఒక గర్భగుడి కూడా ఉంది. ఇక గర్భగుడి నలువైపులా 64 గదులు, ప్రతి గదిలోనే ఒక యోగినికి సంబంధించిన మూర్తి ఉన్నాయి. అయితే మన హిందూ ధర్మంలో యోగినులను ఒక శక్తివంతమైన మహిళా దేవతల స్వరూపంగా కొలుస్తారు. ఎందుకంటే పురాణాల ప్రకారం రక్తబీజుణ్ణి అంతం చేయడానికి కాళీమాత స్వయంగా ఈ 64 యోగినులను ఆహ్వానించిందట. ప్రాచీన కాలంలో ఈ మందిరం లోపల తంత్ర మంత్ర విద్యలతో పాటు జ్యోతిష విద్య, గణిత విద్య లాంటి వాటిలో శిక్షణ కూడా ఇచ్చేవారట. హర్ హర్ మహాదేవ్.